నిశ్చయముగానే ముగింపు.
Hello, praise Lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఏదో వేదనలో ఉన్నారు, మీరు కష్టంలో ఉన్నారు, చాలా కన్నీటిలో ఏదో ఆలోచిస్తూ ఒంటరిగా ఉన్నారు. బంధువులు విడిచిపెట్టారు, స్నేహితులు విడిచిపెట్టారు, ఎన్నో ఆశలు కలిగి ఉన్నారు, కానీ నిరాశలైనప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభు చెప్తున్నాడు, నిశ్చయముగా నీకు ముగింపు ఉన్నది. ఎలాంటి కష్టమైనా, ఎలాంటి ఇబ్బంది అయినా, ఎలాంటి ఇరుకైనా ఒక ముగింపు ఉందని దేవుడు చెప్తున్నాడు. ప్రతి శోధన, ప్రతి కష్టము, ప్రతి వ్యాధి, ప్రతి బలహీనత నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోబోతున్నాయి. నీవు నమ్మిన దేవుడు నీ నమ్మకాన్ని వమ్ము చేసే దేవుడు కాదు. ఖచ్చితంగా దేవుడు నీ మొర్ర విన్నాడు. నీ సమస్యకు, నీ ప్రశ్నకు, నీ కష్టానికి, నీ కన్నిటికి ముగింపు ఉన్నది. దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. నవ్వుతూ ఉన్నారు కానీ మీలో చాలా వేదన ఉంది. నలుగురితో సంతోషంగా ఉన్నట్లు నటిస్తున్నారు కానీ నీ హృదయం పగిలిపోయి ఉంది. కుటుంబ సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, నిందలు, అవమానాలను బట్టి మీ హృదయము పగిలిపోయిందని ప్రభు చెప్తున్నాడు. నిశ్చయముగా ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ ప్రతి సమస్యకు ముగింపు ఉందని దేవుడు మాట్లాడుతుంది. ఇది ప్రవచన వాక్. నీ కష్టములో, నీ వేదనలో ప్రతి దానికి ఒక ముగింపును దేవుడు తీసుకురాబోతున్నాడు. ఆయన నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ నమ్మకము ఒమ్మైపోదు. దేవుడు గొప్ప కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. నీ కన్నీరు తుడుచుకో, దేవుని వైపు చూడు, ఇప్పుడే ప్రభుని స్తుతించు. ఆయన నీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. God bless you.
నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిన్ను.